అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఫుల్ శారీస్ అండి. ఇవి ఏంటంటే మనకి బ్రాసో వస్తుందండి, మనకంతా పట్టు బ్రాసో వస్తుంది. అతిలోక సుందరి శారీస్ అంటారు, అలాగే జార్జెట్ బెనారసి అంటారు. ఇదంతా వీవింగ్ అండి, ప్రింటింగ్ కాదు, అర్థమవుతుంది కదా. ఇదంతా మనకి వీవింగ్ డిజైన్ అనమాట. అలాగే శారీ అంతా ఆల్ ఓవర్ ఏంటంటే డాల్స్ డాట్స్గా డిజైన్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు అనమాట, పళ్ళుకి టాజిల్స్ కూడా వస్తాయి. కలర్ వచ్చేసి టమోటా పింక్ అండి, పింక్ విత్ రెడ్ కాంబినేషన్ ఉంటుంది కదా, పింకిష్ రెడ్ అనమాట. కలర్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీకు వీడియోకి రియాలిటీకి ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉంది, బట్ పింక్ షేడ్ అండి. ఈ కలర్ కనిపిస్తుంది కదా, ఈ పింక్లోనే రెడ్ మిక్స్డ్ షేడ్ అనమాట. అండ్ బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి బెనారసి, సాఫ్ట్ బెనారసి బ్లౌజ్ అనమాట. బ్రాసోలోనే బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఓవరాల్గా సారీ వేర్ చేసినా కూడా చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. కాస్ట్ కూడా అందరికీ రీజనబుల్ అండి. యాక్చువల్గా ఏంటంటే ఇవి ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ వరకు కూడా సేల్ చేస్తున్నారు. బట్ వీటి ప్రైస్ వచ్చేటప్పటికి ఐదు వందల పది రూపాయలు మాత్రమే అండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. సారీస్ అయితే ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగున్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. అలాగే పైన కూడా స్మాల్ బోర్డర్ అయితే ఉంటుందండి. పైన కూడా మనకి ఏంటంటే same as usual small border ఉంటుంది. ఒకసారి పై బోర్డర్ చూపించు సారీ మీదకి. పైన కూడా మనకి స్మాల్ బోర్డర్ అయితే ఉంటుంది. అలాగే కింద బోర్డర్ వచ్చేసి కొంచెం బిగ్ బోర్డర్ అనమాట. అసలు ఎన్ని వాషులు చేసినా క్లాత్ మాత్రం అస్సలు ఇది కాదు, చాలా చాలా బాగుంటుంది, చాలా మెత్తగా ఉంటుంది. మీకు రఫ్ అండ్ టఫ్ యూస్కి బాగుంటుంది, పెట్టుబడులకి బాగుంటుంది, చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి బాగుంటుంది. ఓవరాల్గా శారీ అయితే సూపర్ లుక్ అయితే ఉంది. కాస్ట్ వచ్చేటప్పటికి మనకి ఓన్లీ ఐదు వందల పది రూపాయలు అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆ జీపే. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది మనకి పీకాక్ బ్లూ కదా, పీకాక్ బ్లూ కలర్ వస్తుంది. పీకాక్ బ్లూ కలర్కి మనకి గోల్డెన్ అనమాట వీవింగ్. ఇదేంటంటే ఇట్లా మనకి ఎక్కడన్నా ఈ శారీకి మాత్రమే లైన్ మిస్ అయినట్టు కనిపించింది. రిమైనింగ్ రిమైనింగ్ శారీస్కి వేటికి కనిపించలేదండి. శారీ అంతా డాట్స్ డిజైన్ అయితే రన్నింగ్ అవుతుంది. అండ్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ బెనారసి అనమాట బ్లౌజ్ అయితే వస్తుంది. మెత్తగా ఉంటుందండి చీర, ఎన్ని వాష్లైనా ఇలానే ఉంటుంది. కలర్ పోవడం కానీ క్లాత్ ఇది అవ్వడం కానీ ఏముండదు, సాఫ్ట్ ఫీల్ అయితే ఉంటుంది. ఆఫీస్ వేర్గా కాదు, రెగ్యులర్ యూస్కి కాదు, దేనికైనా యూస్ చేసుకోవచ్చు. మీరేంటంటే చిన్న చిన్న మినీ ఫంక్షన్స్కి కూడా వేర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఐదు వందల తొమ్మిది, షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ వన్ చూసేద్దాం. మంచి గ్రీన్ కలర్ అండి. ఇది కూడా చూడండి, సారీ అయితే మంచి అవుట్ఫిట్ అయితే ఉంది. యాక్చువల్గా మనం దీంట్లో కట్ శారీస్ చాలా సేల్ చేసాము, చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. మళ్ళీ కట్ శారీస్ అనేది మీకు రిపీట్ అవుతాయి. బట్ ఇప్పుడైతే మీకు ఫుల్ శారీస్లో అయితే ఐటమ్ రెడీగా ఉంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి మనకు only five five hundred ten rupees అనమాట.
ఐదు వందల పది రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, PhonePe or GPay. Full trendy collection అండి. మనకి ఇప్పుడు ఏంటంటే బాగా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అనమాట. That blouse కూడా మనకి ఏంటంటే సాఫ్ట్ బుటీ బ్లౌజ్ అయితే వచ్చేసింది కదా. రెగ్యులర్ యూస్కి అసలు సూపర్గా ఉంటుంది. అండ్ చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. ఫోర్ కలర్స్ అండి. మీకు ఎవరికన్నా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. నావీ బ్లూ కలర్ అండి, ఇది బ్లాక్ కాదు. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా మనకి నావీ బ్లూ కలర్ అనమాట. నావీ బ్లూ కలర్లోనే టూ సారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. రిమైనింగ్ అయితే వన్ వన్నే ఉంది. అండ్ నావీ బ్లూలో మాత్రం టూ సారీస్ అవైలబుల్గా ఉన్నాయి. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, ఐదు వందల పది రూపాయలు. చాలా చాలా చిన్న వీడియో. మీకు నచ్చితే మాత్రం ఏ సారీ నచ్చితే ఆ సారీ వెంటనే అయితే బై చేసుకోండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్, ఐదు వందల పది రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.